హాయ్ హలో నమస్తే, welcome back to Dwaraka Sarees Collections. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడైతే నేను వేర్ చేసిన శారీ అయితే మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉంది శారీ. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, నేను కలర్స్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఒక కామెంట్ అయితే మర్చిపోకండి. ఓకే, శారీలో కలర్స్ అయితే చూసేద్దాం. ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండి, మంచి green colour. Sari half and half అని చెప్పాను కదా, ఎలా ఉంటుందనేది నేను చూపిస్తాను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ పెట్టున్నాను, అది కూడా మీరు వెళ్ళి చూడొచ్చు ఎలా ఉంటుంది శారీ అనేది. మీకు అందులో క్లియర్గా కూడా కనబడుతుంది. నేను వేర్ చేశాను కాబట్టి మీకు అర్థమవుతుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట అంటే మనకు ఇక్కడ వరకు వస్తుందన్నమాట, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం పళ్ళు వరకు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు. ఇదిగోండి ఇలా ఉంటుంది పళ్ళుకు, ఇలా వర్క్ అయితే వచ్చి ఉంటుంది. చాలా చాలా బాగుంది అసలు శారీ. చెప్పాను కదా, ఇక్కడ నుంచి మనకు ఇక్కడ వరకు అయితే ఇదే సేమ్ డిజైన్ వస్తుంది. మరి కుచ్చిళ్ళు ఏ డిజైన్ వస్తుందని చూస్తున్నారా? చూపిస్తాను అది కూడా. ఇదైతే చాలా చాలా బాగుంది కదా కలర్ అయితే. మీకు కుచ్చిళ్ళు వచ్చేసి ఇవి వస్తాయండి. ఇవి లంగా ఓణీలు కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇదంతా లెహెంగా కుట్టించుకొని ఇది చున్నీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. యాజ్ it is blouse అయితే బ్లౌజ్ లాగానే వేసుకోవాలి. ఇవంతా సిరోస్కి వర్క్ అయితే వచ్చి ఉంటుంది. మీకు ఇలా ఫ్లవర్స్ వచ్చి ఉంటాయి అన్నమాట లోపల. చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్గా సేమ్ బార్డర్ అయితే పైన కింద రెండు సైడ్స్ వచ్చి ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. చాలా నీట్గా ఉంది బ్లౌజ్ కూడా, సూపర్గా ఉంది. నేనైతే ఇలా కుట్టించుకున్నాను అనమాట బ్లౌజ్ని, చాలా బాగుంది కదా. కలర్స్ అయితే చూపిస్తాను, మీకు కనుక నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది శారీ అయితే, ఎక్స్ట్రాడినరీగా ఉంది. సేమ్ యాజ్ it ఈస్గా నేను చూపిస్తాను కదా శారీస్కి, ఇది లోపల ఇలా వచ్చి ఉంటుంది అనమాట ఫ్లవర్స్ అన్నీ. ఓకే, ఒక్కసారి అయితే శారీస్ చూసేద్దాం. శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? చాలా రీజనబుల్ కాస్ట్ అండి. Only and only five fifty rupees free shipping అండి. ఎస్, మీరు విన్నది నిజమే, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా రీజనబుల్గా ఉంది. ఈ కలర్ మీకు ఇలా వస్తుంది లోపల. ఇది బ్లౌజ్, ఇదిగోండి. ఓకే, ఇవి వచ్చేసి కుచ్చిళ్ళు వస్తాయి.
ఇలా శారీ మంచి వైన్ కలర్, చాలా చాలా బాగుంది శారీ అయితే. కట్టుకుంటే సూపర్గా కనిపిస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only and only five fifty rupees free shipping అండి. Only five fifty rupees free shipping. Wow, next colour blue అండి. చాలా బాగుంది కదా బ్లూ కూడా. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Only five fifty rupees free shipping అండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను ఇంత మంచి శారీ. ఎస్, చాలా బాగుంది కదా ఈ కలర్ కూడా. కట్టుకుంటే ఈ కలర్ కూడా చాలా మంచి లుక్ ఇస్తుందండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి వావ్, మంచి మెరూన్ కలర్ అండి. సూపర్ మెరూన్ మీకు ఇలా వస్తుంది. మీకు అర్థమైపోతుంది ఒక్కటి చూసామంటే శారీ ఎలా ఉంటుంది లోపల అనేది. ఇలా కుచ్చిళ్ళు ఇలా వస్తాయి మీకు. ఇలా సిరోస్కి వర్క్ వచ్చి సూపర్గా ఉంటుందండి శారీ అయితే. చాలా చాలా బాగుంటుంది. ఇలా వేర్ చేసినా కూడా ఈ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కూడా చాలా చాలా బాగా కనిపిస్తుంది కదా. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. కావాలి అనుకుంటే అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే చాలా రీజనబుల్ కాస్ట్లో వస్తుంది కాబట్టి. ఇది సేమ్ నేను వేర్ చేసిన శారీ అండి, బ్లాక్ కలర్, సేమ్ ఇలాగే వస్తుంది. మీకు కుచ్చిళ్ళు వచ్చేసి ఈ టైప్లో వస్తాయి. చాలా బాగుంది శారీ. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోవచ్చండి. సేమ్ నా టైపే ఉంటుంది, నేను కట్టుకున్నట్టే ఉంటుంది అనమాట. సూపర్గా ఉంది. Only five fifty rupees free shipping అండి. ఏది కావాలన్నా కూడా వెంటనే మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే ఈ శారీ అయితే మీకు కొరియర్ అయితే చేసేస్తాను. త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్లో కొరియర్ మీ ఇంటికి చేరిపోతుంది. ఓకే అండి, thank you so much. నమస్తే. ఇలాగే ఆదరిస్తూ ఉండండి.